హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వము ఆర్టీసీ కార్గో స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఈ ఆర్టీసీ కార్గో ఏం చేస్తూ ఉంటుంది అంటే, సేమ్ మన కొరియర్ సర్వీస్ ఎలాగైతే ఉంటుందో అదే పద్ధతిలో మనకు వస్తువులన్నీ కూడా ఒక చోట నుంచి మరొక చోటకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో చాలామంది వస్తువుల్ని ఒక చోట నుంచి మరొక చోటకి పార్సిల్స్లో వేస్తూ ఉంటారు కదా, అలా పార్సిల్లో వేసి ఒకవేళ మర్చిపోయినప్పుడు అటువంటి పార్సిల్లో వేసిన వస్తువులు ఏవైతే ఉంటాయో అటువంటి వస్తువులు అన్నీ కూడా ఏదైతే ఆర్టీసీ కార్గో ఉంటుందో అటువంటి వారి దగ్గరే మిగిలిపోయి ఉండడం జరుగుతుందన్నమాట. సో ఏవైతే మనకి పార్సిల్లో వేసి మర్చిపోయిన వస్తువులు ఉంటాయి కదా, అటువంటి మర్చిపోయిన వస్తువులన్నీ కూడా ఆర్టీసీ వాళ్ళు వేలం వేస్తూ ఉన్నారండి. సో నిన్న, ఈరోజు, రేపు కూడా ఈ వేలం జరుగుతూ ఉంటుంది. అసలు ఈ ఆర్టీసీ కార్గో వేలం ఎప్పుడు వేస్తూ ఉన్నారు, ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే వెంటనే వెళ్ళి ఆక్షన్లో పాల్గొనండి. ఆక్షన్లో ఏమేమి వస్తువులు వేలం వేస్తూ ఉన్నారు అంటే మొబైల్ ఫోన్స్ వేలం వేస్తూ ఉన్నారండి. ఇంకా ఏసీలు, గ్యాస్ స్టవ్స్, సో ఇలాంటివన్నీ కూడా వేలం వేస్తూ ఉన్నారు. సో మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే వెంటనే వెళ్ళి ఆక్షన్లో పాల్గొనండి. ఫ్రెండ్స్, ఈ ఆక్షన్ ఎక్కడ జరుగుతూ ఉంటుంది అంటే మనకి hyderabadలోని జేబీఎస్ బస్ స్టాండ్ ఉంది కదండి, జేబీఎస్ బస్ స్టాండ్లో ఆర్టీసీ కార్గో ఒక షోరూమ్ ఉందన్నమాట. అంటే ఒక షాప్ అయితే ఉందన్నమాట. దాంట్లో ఏం చేస్తూ ఉంటారు అంటే ప్రయాణికుల వస్తువులన్నీ కూడా ఒక చోట నుంచి మరొక చోటకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు, అలాగే పార్సల్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ జేబీఎస్ బస్ స్టాండ్ ఆవరణలో మనకి వేలం జరుగుతూ ఉందండి. తప్పకుండా ఎవరైతే వస్తువులు కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వారు వెళ్ళి ఒకసారి పరిశీలించండి. ఒకవేళ ఆ వస్తువు కనుక మీకు నచ్చినట్టయితే వేలంలో పాల్గొని ఆ వస్తువులు కొనుక్కోండి. ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని మాత్రం మీరు గుర్తుంచుకోండి, ఈ ఆర్టీసీ కార్గో వస్తువుల వేలం అనేది నిన్న, ఈరోజు, రేపు మాత్రమే జరుగుతూ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ ఆర్టీసీ కార్గో వేలంలో చాలా వాల్యుబుల్ వస్తువులు కూడా వేలం వేస్తూ ఉన్నారండి. సపోజ్ ఒక మొబైల్ ఫోన్ ఒక 1000 రూపాయలు కనుక ఉన్నట్లయితే ఆ ఫోన్ని కేవలం 200, 300 రూపాయలకి వేలం వేస్తూ ఉన్నారు. అలాగే ఒక గ్యాస్ స్టవ్ కనుక ప్రజెంట్ మార్కెట్ ప్రైజ్ వచ్చేసి 2000 రూపాయలు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క గ్యాస్ స్టవ్ని 500 రూపాయలకి ఇస్తూ ఉన్నారండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు ఒకసారి వెళ్ళి పరిశీలించండి. సో మీకు కనుక వస్తువులు కనుక నచ్చినట్లయితే వేలంలో పాల్గొని మాకు ఎంతకు కావాలని చెప్పేసి వేలం కనుక పాడినట్లయితే వెంటనే ఆ వస్తువుని మీకు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వెళ్ళి.